కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క రాష్ట్రంలో 5 నెలల కింద అధికారంలో రావడం కూడా జరిగింది. ఈ 5 నెలల్లో ఏదైతే 6 గ్యారెంటీలు 13 హామీలు అని చెప్పి అవన్నీ ఒకసారి మనం కనుక మొత్తం పక్కన పెడితే రాష్ట్రంలో యువతకు ఉపాధి ఇస్తామని చెప్పి, అవకాశాలు చూపిస్తామని చెప్పి 5 నెలల్లో తెచ్చింది ఏందయ్యా అంటే కొత్త బీరు బ్రాండ్లు, లిక్కర్. అంటే చాలా విచిత్రమైన సంఘటన జరుగుతుంది అన్నట్టు. 5 కొత్త బ్రాండ్లు పట్టుకొచ్చింది అన్నట్టు. అది కూడా ఇప్పుడిప్పుడే వచ్చినాయి. పవర్ 1000 అంట బీర్ బ్రాండ్, బ్లాక్ ఫోర్ట్ అట, హంటర్ అంట, వుడ్ పెక్కర్ అంట, అల్టాస్ అంట. ఈ 5 బ్రాండ్లు పట్టుకొచ్చింది అన్నట్టు. ఈ 5 బ్రాండ్లతోటి తెలంగాణ రాష్ట్రంలో ఆదాయం పెంచుకుంటందుకు ఒక మంచి మార్గం దొరికింది అన్నట్టు. ఎక్సైజ్ శాఖలోనూ కేవలం 15 నుంచి 20 వేల కోట్లు తీసుకురావాలని చెప్తే మళ్ళా 2023-24లో 42,000 కోట్ల ఆదాయం వస్తుందంటే ఆ టార్గెట్ ఎప్పుడో మించిపోయింది అన్నట్టు. ఇది ఒక కొత్త ఆశ పుట్టుకొచ్చింది కాంగ్రెస్ పార్టీకు. అందుకోసం ఎక్కడో మధ్యప్రదేశ్లో ఉన్న Som distilleries and breweries limited అనే కంపెనీ ఎటువంటి టెండర్ లేకుండా, ఎటువంటి మరి కనీసం కొటేషన్ లేకుండా తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశించడం కూడా జరిగింది అన్నాడు. గమ్మత్తైన విషయం ఏమంటే మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రులు, ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్కు మరి ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీగా ఉండి ఈ తెలంగాణ రాష్ట్రంలో విభజనించి పాలించు అనే ఒక కొత్త మార్గాన్ని తీసుకొచ్చిన దిగ్విజయ్ సింగ్ గారికి సంబంధించిన ఈ యొక్క Som distilleries and breweries limited. So మరి గురుదక్షిణ కింద ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వారికి ఒక కొత్త 5 బ్రాండ్లు ఇచ్చింది. ఇది 5 నెలల్లో చేసిన మన విచిత్రమైన సంఘటన.